Sir మీ దగ్గర
ఇందాక క్వశ్చన్కి వచ్చిన ఆన్సర్ ఇస్తాను నేను. చిన్న అడిషన్. నా ఒక ఫోటో తీసినా, ఒక మాట మాట్లాడినా దాని వెనకాల ఉండేది ఎమోషన్. సో యానిమల్స్ ఉండే ఎమోషన్ ఏదో క్యాప్చర్ చేయడం ఒక ఫోటోగ్రాఫర్ పని. సో అంత బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేసి అబ్బాయి. అండ్ I believe ఒకటి చెప్తాను నేను. ఇప్పుడు మన డిస్కవరీ ఛానల్లో ఏదో ప్లానెట్ ఎర్త్ అని చెప్పి ఏదో వచ్చింది, దాంట్లో ఒక ఎమోషన్ ఉంటుంది. అంటే ఒక ఎస్కేప్, ఒక వెయ్యి పాముల నుంచి ఒక ఇగ్వాన్ లిజర్డ్ పరిగెత్తుతుంది, పారిపోతుంది. దాని ఎమోషన్ ఏముంది పోతే దానికి దానికి వెనక. So that is what we're trying to capture. మన ఆంధ్రప్రదేశ్లో అది ఉంది, ఆ బ్యూటీ ఉంది అది. So yes
super sir. Sir, చాలామంది ఫేవర్స్ అడుగుతూ ఉంటారు, ఇక్కడ పవర్లో కూడా ఉన్నారు ఆయన pawan kalyan గారు. సార్, ఎందుకు చేయాలనిపించింది? నవదీప్ గారు కంటెంట్ చెప్పారు, నవదీప్ ఫ్రెండు, మీకు కొన్ని విజువల్స్ బాగుంటాయి, చాలా బాగున్నాయి, ఎంజాయ్ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని మన సంబంధాలు కూడా కొన్ని ఉంటాయి. ఎందుకు హెల్ప్ చేయాలనిపించింది అంటే ఏం చెప్తారు
సార్ ట్వంటీ ట్వంటీలో చెప్పే కదండి, హ్యూమన్ అండ్ యానిమల్ ఇంటరాక్షన్ ఎక్కువైపోయింది. సో దాన్ని దానికోసం నేను చాలా కష్టపడ్డా. అంటే మా ఫ్రెండ్ ద్వారా ఒక చిన్న ఎన్జిఓ స్టార్ట్ చేసి, గ్రీన్ పాస్ అని చెప్పి స్టార్ట్ చేసి హ్యూమన్ యానిమల్ ఇంటరాక్షన్ మీద చాలా స్టడీ చేశాను నేను. అక్కడ సీ టర్టిల్స్ కానివ్వండి, మళ్ళీ కింగ్ కోబ్రాస్తో కానివ్వండి, బాబీ క్యాట్ అని చెప్పి ఒక క్యాట్ ఉంటుంది, స్మాలెస్ట్ క్యాట్ అదొకటి, అండ్ లాట్ ఆఫ్ బర్డ్స్, దాని గురించి మేము ఎక్కువ స్టడీ చేసాం. అంటే మాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉంది. అండ్ నాకు ఇట్లాంటి ఆపర్చునిటీ దొరికిన వెంటనే ఆపర్చునిటీ దొరికిన వెంటనే I wanted to make sure I do some help. అంటే ఆ టైంలో నాకు పరిచయమైన ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ కానీ కానివ్వండి, ఆ టైంలో ఉండే అక్కడ లోకల్ మన కానిస్టేబుల్స్ కానివ్వండి, లోకల్ ఇది కానివ్వండి, వాళ్ళ ద్వారా I just had to have some kind of some kind of help వాళ్ళ నుంచి తీసుకొని శ్రీకాంత్ హెల్ప్ చేశాను ఆల్ ఆఫ్ that.
Sir? ఇందాక లుంగీలు కట్టుకుని ట్రెక్కింగ్కి వెళ్తాం అన్నట్టుగా మాట్లాడుకున్నారు, వెళ్తారా? అటువంటి దాన్ని చేస్తారా?
ట్రెక్కింగ్ కాదండి, ఇది వేరే, ఇది మా మా మాది వేరే విషన్. శ్రీకాంత్ ప్రామిస్ చేశాడు. సార్
గ్లిమ్స్ చాలా బాగుందండి.
Thank you అండి, thank you.
కానీ మన అదో ఒక సినిమాటిక్గా కనిపిస్తుంటుంది, కానీ రియాలిటీగా చూస్తుంటే అంత కనిపించదు.
నాకు యా సార్
వాస్తవానికి చెప్పాలంటే మన ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో డెవలప్మెంట్ కోసం అనేసి అడవుల్ని మైనింగ్ ఇలా పరిస్థితులు ఉంటాయి. సో మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అది రియల్గా జరుగుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్లీ అండి. ఒకటి ప్రతి దానికి ఓపిక అనేది కావాలి, పేషెన్స్. అండ్ డెఫినెట్లీ మనం పేషెంట్గా ఉంటే అన్నీ జరుగుతాయండి. I believe in that.
ఇప్పుడు అంటే ఈ గ్లిమ్స్లో నిజంగా చూపించిన అంత నిజంగా ఏపీలో ఉందంటారా? ఎందుకంటే మొన్న పవన్ గారు ఒక చిన్న కామెంట్ చేశారు, ఏమన్నారంటే కొంత దిష్టి తగిలేసి ఆ రెండు మొత్తం కొంత గ్రీ గ్రీనరీ మొత్తం కూడా పోయింది ఏపీలో చాలా వరకు అనేసి మొన్న ఒక కామెంట్ చేయడం, అది ఇప్పుడు కూడా బాగా ఇదవుతున్న పరిస్థితి ఉంది. సో నిజంగా అది ఆ విధంగా ఉందంటారా?
నే అది నేను చూడలేదండి, బట్ నాకు ఇదైతే నేను చెప్పగలుగుతానండి. బట్ ఎందుకంటే శ్రీకాంత్ రా ఫుటేజ్ చేశాడు. అండ్ ఒక్క షాట్ అంటే అండి, మామూలుగా మీరు మీరు మామూలుగా మనం ఒక క్వశ్చన్ అడిగేస్తాం, దాని వెనకాల ఎంత తపన ఉంటుందండి ఈ అబ్బాయికి. ఒకటే చోట ఉండి అలాగే ఉండి ఫుడ్ లేక వాటర్ తాక అలాగే కెమెరా, మామూలు విషయం కాదు, ఏడుపు వచ్చేస్తుంది. అంటే ఒక పక్క నిద్ర వస్తూ ఉంటుంది, ఇంకో పక్క షాట్ మిస్ అయిపోతుంది థాట్ ఉంటుంది, భయం వేస్తుంది. సో అలా ఉండి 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 తిను తిని టీం అందరూ అలా ఉంటూనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక కపుల్ ఆఫ్ డేస్ పట్టింది ఒక షాట్ తీయడానికి. So let let actually focus on that. అది తర్వాత జరుగుతుంది, టైం ఓపిక ఉంటే అయిపోతుంది అప్పుడు.
అంటే ఇది ఎన్ని లాంగ్వేజ్లో ఉండబోతుంది ఏంటి అసలు మరి?
కానీ it's very simple to answer a very normal question అండి. బట్ సినిమాకి సంబంధించి ఎంతైతే మనం చూసుకో దాని గురించి అడగండి, చెప్తాం.
అదే.